గౌరవ శాసనసభ్యులు గారికి నమస్కారం. ఒకసారి అధ్యక్షుల వారు
క్షమాపణ కావాలి మాకు. క్షమాపణ లేకుండా మీరు ఎట్లా చేస్తారా?
మీరు మిమ్మల్ని మేము గౌరవిస్తాం అధ్యక్ష.
యాక్షన్ చెప్పండి, సభ కంటిన్యూ చేయండి. కాంట్రవర్సీ ఎందుకు కోరుకుంటున్నారు? ఎందుకు కాంట్రవర్సీ?
మాట్లాడతాను మాట్లాడతాను విషయం మీకు ఇప్పుడు
సత్యానందం గారు సమాధానం చెబుతారా? చెప్పండి సభకే.
అధ్యక్ష,
ఆయన
వీళ్ళు మాట్లాడటం, ఒకళ్ళు వాళ్ళు మాట్లాడటం అవసరం లేదు. The Act of nineteen sixty five the section fifty two చైర్మన్గా the point three four five ఈ మూడిట్లో మీ నిర్ణయం ఫైనల్ అన్నారు. మీ నిర్ణయం ఏందో చెప్పి సభను కంటిన్యూ చేస్తారులేదు చెప్పండి. కూర్చున్నాం, మీ నిర్ణయం ఏదో చెప్పండి, సభను కంటిన్యూ చేయండి.
అంతే, మీ నిర్ణయం అంటాడు. అంతే అంటే సమాధానం ఏంటండి?
అధ్యక్ష, పోయినసారి పోయినసారి సభ ఎందుకు వాయిదా పడింది?
ఎంతమంది ఉన్నాము, అందరు కంపల్సరీ ఏమో ఆయన క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్తేనే సభ జరుగుద్ది.
సభకి సభకి ఎందుకు ఇప్పుడు పోయినసారి ఇప్పుడు సత్యానందం గారితో కూడా మేము బయట చాలా మాట్లాడుతాం.
ఆయన అంటే ఏంది? ఆయన ఎంతమంది ముందు, ఇంత జనం ముందు, మీడియా వాళ్ళ ముందు కూడా అని అలానే చెప్తారండి. అధికార పక్షం నుండి ఏమైనా మాట్లాడచ్చా?
సభ సభకి ఒక్క నిమిషం. సభ
నేను ఒక మాట మాట్లాడతాను, తర్వాత మీరు నిర్ణయం తీసుకోండి.
పాయింట్ ఫైవ్ సి మీకు దీని గురించి పరిశీలన వస్తే సపరేట్ మీటింగ్ పెట్టుకొని చెప్పి ఉంది.
తర్వాత మీరు నిర్ణయం తీసుకోండి.
పాయింట్ ఫైవ్ సిలో పాయింట్ ఫైవ్ సి మీరు తర్వాత ఇచ్చేసుకోండి.
మీరు ఇప్పుడు మా నుంచి వివరణ తీసుకోండి, మా నుంచి వివరణ తీసుకోండి.
మీరు ఫైవ్ సి ఫైవ్ సి తర్వాత పెట్టుకోండి.
Final decision is yours.
ఆయన వివరణ మేము ఒప్పుకోం.
రద్దు సార్, ఒకటే అంశం రద్దు సార్.
మీరు వాయిదా వేయడానికి మీకు అవకాశం.
అంటే చైర్పర్సన్ అవమానపరిస్తే కూర్చోవాల్సిన అవసరం మాకు లేదు. ఇక్కడ
ఇక్కడ సభ
చైర్పర్సన్ అవమానపరిస్తే కూర్చోవాల్సిన అవసరం లేదు.
ఒక విషయం అండి, మీరు మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. కూర్చోకపోతే మరి మేము నడుపుకుంటాం, మేము నడుపుకుంటాం. మరి ఆ విషయానికి వస్తే మీకు లేదు అధికారం, మీకు అధికారం లేదు.
అన్న, దయచేసి మీతో వాదన
బ్రదర్, నేను ఒకటే చెప్తున్నా, మీరు వెళ్ళడం కరెక్ట్ కాదు. మీరు వాళ్ళు ఎవరో మాట విన్నారంటే మీరు ఇబ్బంది పడతారు.
అంటే ఒకటి గౌరవం లేని గురించి నాకెందుకు?
గౌరవం ఎందుకు లేదు మీకు? అన్ని చూడు, నేను చెప్తానండి, ఒక పిచ్చోడు రాయి తీసుకొని వెళ్ళిపోతాడు, మీరు వదిలేస్తారా? ఇప్పుడు ఆయన రాసేయండి, మా వాళ్ళతో అందరూ సంతకాలు పెట్టించుకోండి. ఇప్పుడు మీకు ఇంకో అధికారం.
గౌరవ సభ్యులు, ఆ రోజున సభలో పాత్రికేయులు, గౌరవ కౌన్సిల్స్, కోఆప్షన్ సభ్యులు, పురపాలక సంఘ కమిషన్తో పాటు సిబ్బంది అందరూ కూడా ఉన్నారు. జరిగిన పొరపాటుని సరిదిద్దుకోమని అవకాశం కల్పించి నెల రోజులుగా సస్పెండ్ చేయకుండా మరలా సభలో కూడా మీరు అసందర్భంగా రాజ్యాంగబద్ధంగా మాట్లాడిన మాటను వెనక్కి తీసుకుని సభకి క్షమాపణ చెప్పనే విషయం మీద సభ్యులందరూ పట్టుబట్టినా కూడా చైర్పర్సన్ గా అనని మాటలు అన్నట్లుగా కాబట్టి ఖచ్చితంగా యాక్ట్ ప్రకారం ముప్పై ఒకటో వార్డు కౌన్సిలర్ గారిని సల్లూరు సత్యానంద గారిని సస్పెండ్ చేస్తున్నాం.
సార్ ఎందుకు సార్ ఎందుకు యాక్షన్ తీసుకుంటున్నారు?
మూడు.
చైర్మన్ గారికి నేను వివరణ ఇవ్వడానికి సిద్ధంగా ఉండా. అయా, ఆ రోజు జరిగిన ఆర్గ్యుమెంట్ లో ఇలాగే అందరూ కలిసి మాట్లాడటం జరిగింది. మాట్లాడుతున్న సందర్భం మాట్లాడుతున్న సందర్భంలో చైర్మన్ గారు కూడా నన్ను అరే కూర్చోరా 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 అని ఎన్నిసార్లు అన్నారో చెప్పండి. కూర్చోరా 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 అని అన్నారు. నన్ను చాలా అగౌరవపరిచారు. మేము ఇదిగో ఇలాగా వివరణ ఇవ్వమన్నారు, ఇస్తున్నా. మేము మా మా తోటి కౌన్సిలర్ అయినటువంటి నిమిషాల సాంబశివరావు గారు కూర్చోమంటే నేను మూడు సార్లు కూర్చున్నా, మూడు సార్లు కూర్చున్నా. అలాంటిది అలాంటిది వాళ్ళు చైర్మన్ గారు చెప్తున్నా గానీ చైర్మన్ గారు చెప్తున్నా గానీ ఆరు ఆరుగురు.
మూడు నెలలు
మూడు నెలలు వాయిదాలు కదండి తోటి కౌన్సిలర్ గారు.